MS99 TVకి స్వాగతం.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులనే పూజించాలని సీనియర్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. వినాయక చవితి పండుగ సందర్భంగా కెమికల్స్తో తయారు చేసిన విగ్రహాలకు బదులు సహజ సిద్ధమైన మట్టి విగ్రహాల వల్ల ఎంతో ఉపయోగం ఉందని, అందరూ మట్టి విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. వినాయక చవితి సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలు నగర వాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. కెమికల్స్తో తయారు చేసిన విగ్రహాలకు బదులు సహజ సిద్ధమైన మట్టి విగ్రహాల వినాయకుణ్ణి పూజించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని సూచించారు. కుల మతాలకు అతీతంగా జరిగే పండుగలు ప్రజల ఐకమత్యం పెరుగుతుందన్నారు. వినాయకునికి ఇష్టమైన పిండి వంటలను ప్రజలు తయారు చేసి పూజిస్తారని తెలిపారు. బయటికి జంక్ ఫుడ్స్ వల్ల అనారోగ్య సమస్యలు వస్తావని, వాటికి దూరంగా ఉండాలని సూచించారు. రోజు తమ జీవితంలో కనీసం ఒక గంట వాకింగ్, వ్యాయామం చేయాలన్నారు. ముఖ్యంగా వాకింగ్ చేస్తే మంచిది అని తెలిపారు. మానవాళి అందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా జీవించాలని కోరారు.
ప్రకృతిలో ఉండే అన్ని జీవులకు, ప్రపంచంలో ఉండే మానవాళికి వినాయక శుభాకాంక్షలు. ముఖ్యంగా మన తెలుగు ప్రజలకు, మన జిల్లాలో ఉండే ప్రజలందరూ వినాయక చవితి జరుపుకొని సంతోషంతో ఆ వినాయకుని దీవెనలతో మరింత జీవితంలో ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నా రిక్వెస్ట్ ఏమంటే, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులు వద్దు, మట్టి వినాయకులు ముద్దు అనే స్లోగన్తో ప్రజలు మట్టి వినాయకుడిని పూజించాలని నేను కోరుకుంటున్నాను. ఈ వినాయక చవితి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ వినాయక చవితి వలన ప్రజల్లో ఐకమత్యం పెరుగుతుంది. కులాలు మతాలకు అతీతంగా జరుపుకునే పండుగగా వినాయక చవితిని భావిస్తారు. వినాయకునికి ఇష్టమైన ఆహార పదార్థాలు చేసి వాళ్ళు కూడా ప్రసాదంగా పెట్టి దాన్ని భుజించి వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవాలని మన పూర్వీకులు సూచించిన ఆహారంలో చాలా మటుకు హెల్తీ డైట్ ఉంటుంది. ముఖ్యంగా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువగా ఉండే విధంగా ఆహార నియమాలు ఆ కాలంలో పాటించేవాళ్ళు. ఇప్పుడు మనము తిరిగి చూసుకుంటే మనం వాడే ఈ spicy foods, junk foods, fast foods, street foods, వీటన్నిటి వల్ల ఊబకాయము, life style diseases, hypertension, diabetes, gut flora change అయిపోవడము, ఇవన్నిటి వలన నానా జబ్బులకు, ఫ్యాటీ లివర్ జబ్బుకు, లివర్ ప్రాబ్లమ్స్ కు, హార్ట్ ప్రాబ్లమ్స్ గురవుతున్నారు. ఫుడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏదైతే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఇలాంటివి తీసుకుంటారో అప్పుడు హెల్త్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. డైలీ వ్యాయామం కూడా ఒక 1 అవర్ వాకింగ్ కానీ, simple walking is better than all exercises. Weight reduction అనేది చాలా ఇంపార్టెంట్. ప్రశాంతమైన జీవితం గడపాలని, సంతోషంతో ఒకరికొకరు ప్రేమించుకుంటూ అభిమానంగా మానవ రిలేషన్స్, హ్యూమన్ రిలేషన్స్ బాగుండాలని ఈ పండుగ సందర్భంగా నేను ప్రజలందరికీ మరొకసారి ఆ వినాయకుని దీవెనలు కలగాలని ప్రార్థిస్తున్నాను. డాక్టర్ శంకర్ శర్మ, సీనియర్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, కర్నూలు.